తిష్ట వేసి మన తెలంగాణ ప్రాంతం మీద, మన తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్ అండ్ తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడానికి కృషి చేసినటువంటి కేసీఆర్ గారు మరియు వారి కుటుంబం మీద విషం చిమ్ముతున్న పచ్చ మీడియా, ప్రధానంగా ఈ ఏబిఎన్ అండ్ ఈ మహా న్యూస్లో ఆడ టాల్కం పౌడర్ వంశీగాడు వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్, వాళ్ళు పెట్టిన థంబ్నెయిల్స్ గురించి ఇప్పుడే చూశాను. ఈ యొక్క సారాంశం ఏంటంటే, తెలంగాణ లోపల పూర్తిగా ప్రజాభిమానాన్ని కోల్పోయి, అంటే అబద్ధపు ప్రచారం చేసేసి ఎలాగోలా గద్దెనెక్కాలని ఆరు గ్యారెంటీలు అంటూ తెలంగాణ ప్రజానికాన్ని దగా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారిని జాకీలు పెట్టి పెట్టేటువంటి లేపేటువంటి ప్రయత్నం ఈ పచ్చ మీడియా చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఒకప్పుడు, ఇప్పుడు అధికార పక్షంగా కాంగ్రెస్ పార్టీని పూర్తిగా సర్వనాశనం చేసే పనిలో రేవంత్ రెడ్డి గారు ఈ ఈ కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారంటే తనకు బ్యాక్ ఎండ్ నుంచి మోడీ గారి డైరెక్షను, అదేవిధంగా చంద్రబాబు గారి డైరెక్షన్ లోపల కాంగ్రెస్ పార్టీ బొందబెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దిగ్విజయంగా పూర్తి చేసింది చాలా వరకు. ప్రజా విశ్వాసాన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది రేవంత్ రెడ్డి గారి చర్యల వల్ల. రావడం రావడంతో కూల్చివేతలు హైడ్రా, ఒక్క నాగార్జునది తప్ప ఒక్క పెద్దోడి కొంపను కూల్చిరా, మొత్తం సామాన్య బీద కడు బీదల యొక్క గూడును కూల్చేసి మొత్తం ప్రజలకు దూరం అయిపోయింది. హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో ఇంకో పాతికేళ్ల వరకు కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. అసలు దాని వైపు కూడా చూడరు. రూరల్ ఏరియా లోపల మొత్తం వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదో రెండు పిల్లర్లు గుంగినాయి అని చెప్పేసి దాని మీద కమిషన్ గిమిషన్ అని చేసేసి అది మొత్తం చెత్త కుప్ప పాలైపోయింది. ఆ ప్రాజెక్టును పండబెట్టేసి చెర్లను నీళ్లతో నింపకుండా ఎండబెట్టేసి మొత్తం భూగర్భ జలాలు అడుగంటిపోయి ఇవాళ వరి నార్లకు కూడా బిందెలతో నీళ్లు పోసేసి కాపాడుకునే పరిస్థితికి ఇవాళ రైతాంగాన్ని దివాలా దించారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్తును త్రిలోదకాలు ఇచ్చారు. ఎప్పుడు వస్తుందో కరెంట్, ఎప్పుడు పోతుందో తెలియదు. రైతు బంధులు అనేది ఓ రెండు విడతలు ఎగ్గొట్టిరు, అది పదిహేను వేలు అన్నారు. అదే మళ్ళీ మళ్ళీ గదే పాత ముచ్చట పదివేలు అది అరకొర వేసిర్రు. రుణమాఫ్ అనేది ఇక భగవంతునికే తెలిసి ఎంతమందికి అయింది ఎంతమంది పోయింది అనేది. నాలుగు వేల పెన్షన్ అనేది గాలికి వదిలేసిర్రు. ఇరవై ఐదు వందల మహిళలకు అనేది వదిలేసిర్రు. మన కళ్యాణ లక్ష్మి ప్రోగ్రామ్కి తులం బంగారం అన్న దాన్ని వదిలేసారు. మై అమ్మాయిలకు స్కూటీలు అన్నారు, అది వదిలేసారు. ఒక్కట రెండా చెప్పుకుంటూ పోతే చేతాడంతా అన్ని రకాలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా కాలేజీని దివా తీపిచ్చారు. ఇలా కాలేజీ మొత్తం మూతపడే పరిస్థితికి వచ్చింది. విద్యా గురుకుల పాఠశాల లోపల పురుగన్నం తింటూ విషాహారం తిని పిట్టలు రాలిపోతారు పిల్లలు. ఇన్ని రకాలుగా వైఫల్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక ఓ ఇరవై ఏళ్ళ వరకు తెలంగాణ లోపల అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి పట్టుకొచ్చారు. ఇది దిగ్విజయంగా రేవంత్ రెడ్డి గారు పూర్తి చేస్తా ఉన్నారు. ఈ విధంగా తను కూడా ప్రజాభిమానాన్ని పూర్తిగా కోల్పోయారు. ఈ ప్రజాభిమానం కోల్పోయినటువంటి ఈ నేతను జాకీలు పెట్టి లేపాలని చూస్తూ ఉంది పచ్చ మీడియా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే అంత కాం అంత తెలంగాణ దివాలా తీస్తుంది, తెలంగాణలో దుర్భర పరిస్థితులు ఏర్పడతాయి. ఇక్కడ ఎన్ని రోజులు పెట్టుబడులు పెట్టు పెట్టుబడిదారులంతా కూడా ఆంధ్రప్రదేశ్కు వెళ్ళాలి. ఈ దీని వెనుక ఇంత కుట్రకోణం దాగి ఉంది. అంటే ముఖ్యమంత్రిగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు ఉంటే ఆంధ్ర ప్రాంతానికి ప్రాంతానికి అంత లాభం. ఎందుకంటే అప్పుడు అందనంత ఎత్తుకు తీసుకెళ్లారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీశ్రావు గారు తెలంగాణను ఒక లెవెల్కి తీసుకెళ్లారు. మొత్తం అగ్రగామి నిలిపారు. ప్రపంచ పటంలోనే ఒక స్థానాన్ని కల్పించారు. భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా గత పదేళ్ల పాలన లోపల బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చింది. అటువంటి తెలంగాణని ఇలా మొత్తం పూర్తిగా అట్టడి స్థాయి తీసుకెళ్ళి స్వయాన ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్లలో చెప్తున్నటువంటి వైనాన్ని చూసాం. తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, మనకు ఒక్క రూపాయి అప్పు పుట్టట్లేదు, నన్ను కోసినా మీకు ఏమీ రాదు, మనం పోతే చెప్పులు కూడా దాచుకుంటారు, చెప్పులు ఎత్తుకపోతామని దొంగల్లాగా చూస్తున్నారు మనల్ని. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అయితే అసలు గడప కూడా దొక్కనియట్లేదు, అంటే బ్యాంకులు వీళ్ళైతే అప్పుల కోసం పోతే. ఇంత దుర్భరమైన పరిస్థితి అన్నేళ్ళు అంత బ్రహ్మాండం ఉన్నట్టు తెలంగాణ రాష్ట్రం ఒక్క ఇరవై నెలల పాలన లోపల ఇంత పరిస్థితులకు ఎందుకు నెట్టబడిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. ముఖ్యమంత్రి గారి మీద మంత్రులకు లేదు, అంటే ముఖ్యమంత్రి గారికి వాళ్ళ మీద ఆజమాయిషి లేదు. రాగానే ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కగానే అప్పుడున్నటువంటి పెద్ద నాయకులందరినీ కూర్చోబెట్టి చెప్పిండు, అన్న మీ మీ యొక్క శాఖల్లో మీరే ముఖ్యమంత్రులు, మీరు ఏమన్నా చేసుకోండి, నా తెరువు మీరు రాకుని మీ తెరువుకు నేను రాను, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. అంటే ఇవాళ హెలికాప్టర్ను పది పదిహేను కిలోమీటర్ల దూరాన్ని కూడా ఆటో కంటే అధ్వానంగా వాడుకుంటున్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రి గారే ఎప్పుడో ప్రత్యేకమైన పరిస్థితుల్లో మేడారం జాతరకో గట్లాంటిదో గిట్లాంటిదో వాడుకునేవాడు. ఇవాళ కోమటిరెడ్డి పట్టుకెళ్తున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పట్టుకున్నారు, భట్టి విక్రమార్క గారు పట్టుకెళ్తున్నారు, పొంగులేటి పట్టుకపోతున్నాడు, ఎవరి ఇష్టపడి వాళ్ళు. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే మంత్రుల మీద ముఖ్యమంత్రికి పట్టు లేదు. ముఖ్య ఎందుకంటే ఈయన వాళ్ళందరికంటే చాలా జూనియరు, ఇన్నేళ్ళు పార్టీని కాపాడుకున్నది వాళ్ళు. ఈయన నిన్నగాక మొన్న వచ్చి ముఖ్యమంత్రికి అయితే ఎక్కిండు. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు మూటలు పంపుతున్నాడు, ఢిల్లీకి మూటలు పంపుతున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు ప్రజా విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయారు. కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి ఇంకా కొంతకాలం ఇక్కడ కొనసాగాలంటే ఈ పచ్చ మీడియా లేపాలి జాకిలు బట్టి. ఏంటి అలా సారాంశం అంటే రేవంత్ రెడ్డి దెబ్బ కంట విపక్షాలు విలవిల్లాడుతున్నాయట, బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు విలవిల్లాడుతున్నాడు తెలంగాణలో. వాడు టాల్కం పౌడర్ వంశీగాడు అంటాడు కూర్చొని, వాడు వాడు చెప్తా ఉంటే పక్కన ఒకడు ఇట్లా ఇట్లా ఒక టై కట్టుకొని ఊపుతా ఉంటాడు. వాడు అంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి బుల్లెట్ దించిండట ఎవరికి, బీజేపీను బీఆర్ఎస్ పార్టీలకు తెలంగాణ లోపల. ఇవాళ ఢిల్లీలో ఈయన చేసిన రాజకీయం అంత పెద్దగా ఉందట రేవంత్ రెడ్డి. ఆయన పుట్టడి కష్టాల్లో ఉండి ఆయనే అధిష్టానానికి ముఖం చూపించలేక, అధిష్టానం అపాయింట్మెంట్ దొరక్క, రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇవాళ దొరికింది, ఇన్నేళ్ళ ఇన్ని రోజుల తర్వాత ఇవాళ దొరికింది ఒక పది నిమిషాలు అపాయింట్మెంట్. ఆయన ప్రాబ్లమ్స్ ఆయనకున్నాయి. వీళ్ళు ఇదో కథ మంత్రాంగం. ఆడ సాక్షాత్తు క్యాబినెట్ మినిస్టర్ల యొక్క ఫోన్లు ట్యాప్ అయినాయి, అధిష్టానం యొక్క ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా పుట్టడి కష్టాల్లో మునిగిపోయి ఉన్నాడు ఇవాళ. అందుకే దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది నేరమే కాదని చెప్పాడు. అర్థమవుతుందా పచ్చ మీడియా మీకు? రేవంత్ రెడ్డి గారు పుట్టడి కష్టాల్లో ఉన్నారు ఇలా పార్టీలో, ప్రభుత్వంలో అన్ని రకాలుగా.
రేవంత్ రెడ్డి గారు ఇలా పెద్ద బ్యాగేజ్గా తయారయ్యారు. రేవంత్ రెడ్డి అనేటువంటి బ్యాగును ఇలా బీజేపీ తగిలించుకోవడానికి సిద్ధంగా లేదు, కాంగ్రెస్ వదిలించుకున్నా కూడా. ఎందుకంటే ప్రజావిశ్వాసం కోల్పోయిన నేత వచ్చేసి రేపు ప్రజల ముందు రేపు ఏం హామీలు ఇచ్చినా ఏం నమ్ముతారు? ఓ మస్తు చెప్పిన వాళ్ళు మన ఎలక్షన్లు ఆరు గ్యారంటీలు, నువ్వు చెప్పిన అయినాయి ఏమన్నా, అన్ని అబద్ధాలు, శుద్ధ అబద్ధాలు అనేది అది బ్యాగేజ్ అవుతుంది రేపు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అలా ఎందుకు పనికిరాడు పోయినా రేపు రేవంత్ రెడ్డి గారి పరిస్థితి తెలంగాణలో అంతే. రేవంత్ రెడ్డి గారు ఏది చెప్పినా ప్రజలు నమ్మరు. ఎందుకంటే చూసిరు కదా, ఆయన చెప్పిన ముచ్చట్లను విన్నారు, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా విన్నా. బా ఇంత గొప్ప నాయకుడు ఈయన వస్తే ఎంత బాగుంటుంది అనుకున్నాం. కానీ ఒక ఒక విశ్వాసం, విశ్వాసానికి ఆయన నమ్ముకున్న వాళ్ళను ఫస్ట్ ఊచకోత కోసినటువంటి వ్యక్తి. చూడండి, ఒక ఎన్ఆర్ఐ కమ్యూనిటీ నుంచి ఒక ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి, ఆ ఉప్పల్లో ఒక మంచి మంచి యంగ్ లీడర్ సో సోమిరెడ్డి సింధ్ you know Somashekar, Manavata Rai, Patel Ramesh Reddy, ఒక్కరా ఇద్దరా, చిన్నారెడ్డి ఫస్ట్ పాలమూరులో జైగొట్టింది నాకు చిన్నారెడ్డి, ఆ నిజామాబాద్లో జైగొట్టిన సుదర్శన్ రెడ్డి, ఒక్కరా ఇద్దరా అందరిని ఊచ కోత. అంటే రాజకీయంగా మొత్తం ఎంత తొక్కాలో తొక్కాడంటే ఆయన ఎదుగుదల కోసం ఫస్ట్ పక్కన వాళ్ళని కోళ్ళు, ఇప్పుడు ఓనర్ కనుక కోళ్ళను గింజలేసి పెంచుకొని చుట్టపూరు రాగానే ఫస్ట్ పెంచుకున్న కొన్ని కొత్తారు కదా, చుట్టూ చూస్తాడు ఎవడు ఎవడు అందుబాటులో ఉంటే వాడిని కోసిపడి దుప్పుతాడు. అంటే కోసిపోవడం అంటే రాజకీయంగా కోసిపడి దుప్పుతాడు, దేనికి పనికి రాకుండా. నన్ను చేయాలా పాలకుర్తిలో ఆడ దయాకర్రావు గారు నిలబడేటోళ్ళు ఎవరు లేకపోతే తిరుపతి నువ్వైతే అక్కడ నా నాకు అత్యంత ఆప్తుడివి, నా నా సొంత మనిషి అక్కడ కావాలా అని తోలిండు. పార్టీని చచ్చిపోయిన పార్టీని లేపిన తర్వాత ఝాన్సీకి ఇంకా ఎన్ని మూటలు ముట్టినా ఎన్ని మూటలు పెట్టో అమ్ము అమ్ముకున్నారు టికెట్. ఇవాళ ఝాన్సీ కర్రు కాల్చిపోతుంది, ఈయననే ఓవర్కమ్ చేసి ఆమె డైరెక్ట్ ఖర్గేతో రాజకీయం చేస్తూ ఉందంట. అంతే. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారి మాట చెప్తున్నాను, పొట్టోని పొడుగు కొడుతుంది, పొడుగోని పోచమ్మ కొడుతుంది అన్నట్టు గట్లనే ఉంటుంది. ఒకరిని మనం తొక్కితే, మనం నమ్ముకున్న వ్యక్తిని మనము అణిచివేస్తే భగవంతుడి పైన ఉంటాడు, చూస్తూ ఉంటాడు, ఎవరికి ఎక్కడ పెట్టాలో పెడతాడు. ఇలా మీ పరిస్థితి అది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఎంజాయ్ చేస్తుండొచ్చు, కానీ మీ పరిస్థితి అది ఇవాళ. ఈ ఇటువంటి ముఖ్యమంత్రిని, ఇటువంటి ప్రజావిశ్వాసం కోల్పోయిన నేతను ఇవాళ జాకీలు పెట్టి లేపాలని చూస్తుంది పచ్చ మీడియా. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పచ్చ మీడియాకు ఒకటే హెచ్చరిస్తున్నారు, రే మహా మహా టీవీ ఆ వంశీ సిగ్గు రాలేదారా, మొన్ననే దాన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏందిరా నీ నువ్వు ఒక దగులు బాజీ, అసలు నీకు ఈ ప్రాంతానికి సంబంధమే లేదు. ఓ రాజ ఒక జర్నలిజం ముసుగేసుకుని వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ గడ్డ మీద కూర్చొని పిచ్చి ప్రలాపాలు పలుకుతాను, ఈపు పలుకుతుంది బిడ్డ, నాలుగు పోస్తారు. తెలంగాణ ఉద్యమ గడ్డ ఇది, ఇంకా నీకు ఎక్స్పీరియన్స్ కాలేదా? అరే ఆడ పోయి చేసుకోరా ఆ కుల రాజకీయాలు, గజ్జి రాజకీయం ఆడ ఆడ విజయవాడలో పెట్టుకొని డబ్బా ఛానల్ పెట్టుకొని అక్కడ చేసుకోరా. ఈడికొచ్చి చేస్తే అన్నీ గమనిస్తున్నారు ప్రజలు. ఉంటుంది బిడ్డ నీకు రేపు ఉంటుంది, అన్నీ నోట్ అవుతా ఉన్నాయి, ఉంటుంది. ఇంకా నాయన ఆపురా, బుద్ధి సిగ్గు రావాలి ఇప్పటికైనా. అరే ఈ జనాలు తిరిగిపోతే ఈపు చింతపండు చేస్తారు, ఏంది ఇదంతా, వీళ్ళతో పెట్టుకోవద్దని ఉండాలి. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నంత ఓపిక ఇక్కడ ఉండదు, అన్నీ గమనిస్తారు, నోట్ చేసుకుంటే టైం వచ్చినప్పుడు కర్రు కాల్చి పెడతారు.
ఆ ఏబిఎన్కి సిగ్గు శరం లేదు. వాడికి ఎంతసేపు ఇదే దగులుబాజీ రాజకీయం, ఆ జర్నలిజాన్ని ఒక వ్యభిచారంగా మార్చినాడు ఏబిఎన్ వాడు. ఇటువంటి మీడియా చేస్తున్న తప్పుడు ప్రచారాలను ప్రజలు మీరు నమ్మి మోసపోవద్దు. వీళ్ళను కర్రుగాల్చి వాత పెట్టాలి. వీళ్ళను ఎక్కడ దొరికితే అక్కడ మనం ఇట్లా విమర్శిస్తుంటేనే కనీసం కొంత కొంత వాళ్ళ యొక్క భావజాలం అన్న మారుతుంది. మన ప్రాంతం మీద మన ప్రాంతం మీద విషం కక్కుతూనే ఉంటారు టైం వచ్చినప్పుడల్లా. వీళ్ళు జర్నలిజం ముసుగు వేసుకొని మొత్తం విష ప్రచారం చేస్తున్నారు, విషం కక్కుతున్నారు తెలంగాణ ప్రాంతం మీద, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వైబ్రెంట్ పొలిటికల్ పార్టీల మీద, లీడర్ల మీద. కాబట్టి ప్రజలంతా గమనించండి. ఈ విజ్ఞులు మేధావులంతా కూడా ఇటువంటి విషయాలు మీరు స్పందించాలి. ఇటువంటి తప్పుడు తమ్మునేల్సేసి తప్పుడు ప్రచారం చేస్తున్న ఛానళ్ళ మీద మనం విరుచుకుపడాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ.